ఈరోజైతే భీమవరం స్పెషల్ తోటకూర కాడలు అలాగే పచ్చి రొయ్యలు పులుసు అయితే షేర్ చేయబోతున్నానండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఈ కర్రీ అయితే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే తోటకూర కాడలు పచ్చి రొయ్యలు పులుసు అయితే షేర్ చేయబోతున్నానండి. ఈ తోటకూర కాడలు అయితే భీమవరం నుంచి తెలిసిన వాళ్ళు వస్తే తీసుకొచ్చి ఇచ్చారనమాట. అండ్ అలాగే ఇక్కడ ఏమేం కావాలి పులుసుకి అనేది చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా తాలింపులకి. అండ్ అలాగే కొంచెం చింతపండు నానబెట్టాలండి పులుసు కోసం. ఇక్కడైతే ఆనియన్స్, టమాటోస్, జీలకర్ర అండ్ అలాగే యాలక్కాయలు కూడా మిక్సీ పెట్టుకోవడానికి రెడీ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి అన్నీ రెడీ చేశానండి. ఇప్పుడైతే మనం ఆనియన్స్, టమాటోస్ ఇవన్నీ ఉన్నాయి కదా, జీలకర్ర అవి మిక్సీ పెట్టుకుని ఆ పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకుని రొయ్యలు వేగించుకోవాలండి. రొయ్యలు అయితే వాష్ చేసుకున్నప్పుడు కొంచెం పసుపు వేసి వాష్ చేశాను. సో అందుకే మీకు ఆ కలర్ కనిపిస్తుంది అనమాట. ఈ రొయ్యలన్నీ కూడా ఒక టూ మినిట్స్ అలా వేగించుకోవాలండి. ఇలా వాటర్ అంతా కూడా బయటకు వచ్చేంత వరకు వేగించాలి. ఇప్పుడైతే మనం ఈ రొయ్యల్ని వాటర్తో సహా వేరొక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఇప్పుడైతే మనం ఇదే గిన్నెలో కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకొంచెం ఆయిల్ వేసుకుని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కూడా వేసి వేయించుకోవాలన్నమాట. ఏ పులుసు అయినా సరే ఆవాలు, మెంతులు అయితే మర్చిపోకుండా వేయాలండి. దానివల్లే టేస్ట్ బాగుంటుంది పులుసుకి. అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పక్కన పెట్టాం కదా ఆనియన్స్, టమాటోస్ ఇవన్నీ కూడా వేగించాలండి. పేస్ట్ అంతా కూడా వేసి ఆనియన్ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలన్నమాట. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసానండి. పసుపు ఈ పేస్ట్కి అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక one spoon garam masala powder వేసానండి. గరం మసాలా పౌడర్ ఎలా చేయాలి ఏంటనేది నేను ఆల్రెడీ వీడియోస్లో పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ పౌడర్స్ అన్నీ వేసాం కదా, ఇవన్నీ కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే ఒక టూ స్పూన్స్ వేసాను సాల్ట్. మనం చేసేది పులుసు కాబట్టి చింతపండు వేస్తాం కాబట్టి ఒక టూ స్పూన్స్ పడుతుంది. ఇలా సాల్ట్ కూడా ఈ పేస్ట్కి పట్టేలాగా బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే మనం మన టేస్ట్ తగ్గట్టు కారం కూడా వేసుకోవాలండి.
నేనైతే ఒక త్రీ స్పూన్స్ కారం వేసాను. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఈ కారం కూడా ఈ పేస్ట్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా పేస్ట్ అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేయాలి. ఇప్పుడు కొత్తిమీర వేయడం వల్ల ఏంటంటే పులుసుకి మనకు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. పులుసు పోసిన తర్వాత కూడా మనం కొంచెం యాడ్ చేద్దాము. ఇప్పుడైతే కొంచెం వేసానండి. బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా తోటకూర కాడలు, అవన్నీ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా వేగించుకోవాలన్నమాట. ఇవి ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా వేగించి పక్కన పెట్టుకున్నాం కదా రొయ్యలండి, ఆ రొయ్యలతో ఉన్న వాటర్తో సహా వేసేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా రొయ్యలన్నీ కూడా కలిపేసిన తర్వాత మనం చింతపండు నానబెట్టి పక్కన పెట్టాం కదండి, చింతపండు వాటర్ అయితే మనకి పులుసు ఎంత కావాలో అంతవరకు వేసుకోవాలన్నమాట. అంటే మనకి ఎంత కావాలో దానికి డబుల్ వేసుకోవాలి. చూసారు కదా, నేను ఇంత చింతపండు వాటర్ అయితే వేసాను. ఇదంతా కూడా సగం వరకు మరిగిపోవాలన్నమాట. ఇలా చింతపండు వాటర్ వేసిన తర్వాత ఇంకొద్దిగా కొత్తిమీర వేసేసుకుని ఒకసారి ఇలాగా బాగా కలిపి మూత పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేద్దామండి. ఇప్పుడు నేనైతే మూత పెట్టేసుకుని పులుసు మరిగిస్తున్నాను. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూసారు కదండి, టేస్టీ టేస్టీగా స్మెల్ అయితే సూపర్ ఉంది అసలు. మనం పోసిన పులుసుకి ఇలా సగం వరకు మరిగిపోవాలన్నమాట. అలా అయితేనే మనం వేసిన ఈ తోటకూర కాడలు అయితే ఉడుకుతాయండి. రొయ్యలు అయితే త్వరగానే ఉడికిపోతాయి. మనం ముందుగా ఉడికించి వేసాం కాబట్టి తోటకూర కాడలు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మనం పోసిన వాటర్లో, అదే చింతపండు వాటర్లో సగం వరకు మరిగిపోవాలన్నమాట. అయి రెడీ అయిపోయిందండి తోటకూర కాడలు పచ్చి రొయ్యల పులుసు. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేసేసుకుని మనం సపరేట్ బౌల్లోకి అయితే తీసేసుకోవడమే అండి. మీరు ఎప్పుడైనా చేశారా అండి ఈ పులుసు? చేస్తే కామెంట్ చేయండి. నా మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఇష్టం. ఇలా బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి ప్లీజ్. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.